నమస్కారం, సి న్యూస్ వార్తలకు స్వాగతం. నేను తేజస్వి. ముందుగా ముఖ్యాంశాలు. గుండెపోటుతో సీనియర్ జర్నలిస్టు కొండలరావు మృతి, సంతాపం తెలిపిన జర్నలిస్టు సంఘాలు. రైతు అభివృద్ధిపై ప్రభుత్వం చిన్నచూపు చూస్తుందన్న ఎంపీ రేణుక. సీనియర్ జర్నలిస్టు మాజీ ఎంపీ నామా నాగేశ్వరరావు పిఏ కొండలరావు గుండెపోటుతో మృతి చెందారు. నగరంలోని ఓ ప్రైవేట్ ఆసుపత్రిలో చికిత్స పొందుతూ కొండలరావు మృతి చెందారు. కొండలరావు మృతికి జర్నలిస్టు సంఘాల నాయకులు ఘనంగా నివాళులర్పించారు. పలు పత్రికల్లో పనిచేసిన కొండలరావు ప్రస్తుతానికి నామా నాగేశ్వరరావు వద్ద పిఏగా పనిచేస్తున్నారు. రైతు సంక్షేమంపై టీఆర్ఎస్ ప్రభుత్వం చిన్నచూపు చూస్తుందని రాజ్యసభ సభ్యురాలు రేణుకా చౌదరి అన్నారు. ఖమ్మం జిల్లా పర్యటనలో భాగంగా రేణుకా త్రీటౌన్ ప్రాంతంలో పర్యటించారు. మార్కెట్ తరలింపుపై ఏర్పాటు చేసిన సభలో ఆమె పాల్గొన్నారు. గిట్టుబాటు ధర అడిగిన రైతులకు ప్రభుత్వం బేడీలు వేసి అవమానించిందని ఆమె అన్నారు. సిపిఎం, కాంగ్రెస్ పార్టీ చేపట్టిన మార్కెట్ను గుర్రాలపాడుకు తరలించాలని సభను ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడారు. రైతులు ప్రజల అభిష్టానం మేరకు మార్కెట్ను తరలించాలని ఆమె కోరారు. రైతు సమస్యలను పట్టించుకోవడంలో ప్రభుత్వం ఘోరంగా విఫలం చెందిందని రేణుక అన్నారు. టీఆర్ఎస్ రైతులపై కపట ప్రేమను చూపిస్తుందన్నారు.
మాకందరూ ఒకటే. నాయకులు అది చైర్మన్ గా కూడా అయ్యారు. అభినందనలతోటి ఇది ఏరియా నుంచి గుర్రాలపాడుకి.
ఇంత అభిప్రాయానికి వచ్చిన తర్వాత ఎంత మూర్ఖులైతే ఇంకేదన్నా ఆలోచిస్తారు. స్వార్థ రాజకీయాలు పక్కకు పెట్టి తొలగించేసి ప్రజాస్వామ్యంలో ప్రజలకు ఉపయోగపడే విధానంగా మనం పని చేసుకుంటే అది ఉత్తమం అనేది నేను చెప్పే నీతులు కాదు. ఇది ఎప్పటి నుంచో పెద్దలు నేర్పించిన విధానం, ప్రజాస్వామ్య విధానం అది. మీరందరూ నిస్సహాయులుగా లేరు. మీకు కూడా రాజ్యాంగం ఇచ్చిన హక్కులు ఉన్నాయి కాబట్టి మీరు మీ కంఠంలో మీరు చెప్పగలుగుతున్నారు. ఇది అమలు చేసేదానికి మా అందరి కర్తవ్యం అని మేము అనుకుంటున్నాము. నేను ఇక్కడికి వచ్చింది నేను చాలా thanks చెప్పుకుంటున్నాను. నన్ను ఆహ్వానించి ఇక్కడ నన్ను కూడా కలుపుకున్నందుకు నా సాయి శక్తుల మీ అందరికీ సేవ చేయడానికి నేను వచ్చాను. మరి అయితే నా దృష్టిలో ఇదేం పెద్ద సమస్యగా మిగలలేదు. ఇంతమంది నిర్ణయం తీసుకున్నప్పుడు కాదు అని ఎవరన్నా అనుకుంటే మనం చేసే పోరాటాలు మనం చేద్దాం. మీ అందరికంటే ముందు నేను ఇది చెప్పడానికి మీ అందరి మధ్యలోకి నేను రావడం జరిగింది. ఇప్పటికే రైతులకి ఎన్ని కష్టాలకి గురైపోయి గోరు చుట్టుపై రోకలి పోటుగా రోజుకొక నిర్ణయం ఈ ప్రభుత్వం అమలు చేస్తూ ఉంటే అసలు ఏం సాధించదలుచుకున్నారో నాకు అర్థం కావట్లేదు. ఏదేదైనా సమాజంలో ప్రతి వర్గాన్ని కలుపుతూ వెళ్ళాలనేది మా అందరూ బాధ్యత. ఇది రాజ్యాంగం ఇచ్చిన హక్కు మీ అందరికీ. కలిసికట్టుగా ఎక్కువ మందికి ఉపయోగపడేది, ఎక్కువ మందికి మేలు జరిగేది అమలు కావాలి అనే ప్రయత్నంలో మీ అందరితో నేనున్నాను. మీ అందరికంటే ముందు నేను ఉంటానని చెప్పి హామీ ఇవ్వడానికి ఇవాళ రావడం జరిగింది.
ఖమ్మం భద్రాద్రి జిల్లాలో కాంగ్రెస్ పార్టీ నాయకత్వ కొరతతో సతమతమవుతుంది. పదవులు అనుభవించిన నాయకులు హైదరాబాద్ లేదా ఢిల్లీలో ఉంటూ కార్యకర్తలను పట్టించుకోవడం మానేశారు. ఖమ్మం ఇల్లందు శాసన సభ్యులు అధికార పార్టీ ఆకర్షణ పథకానికి వశం కాగా పాలేరు, భద్రాచలం, అశ్వారావుపేటల్లో, సత్తుపల్లి, వైరాలో నాయకులెవరో కార్యకర్తలు ఎవరో అన్న సంశయం మొదలైంది. మెజార్టీ నియోజకవర్గాల్లో ఇబ్బందులు ఎదురైతే ఎవరికి చెప్పుకోవాలో తెలియక సతమతమవుతూ కాంగ్రెస్ భావజాలాన్ని సుప్తచేతన అవస్థకు చేర్చి సరైన నాయకుడి కోసం ఎదురుచూస్తున్న కాంగ్రెస్ పార్టీ దుస్థితిపై సీ న్యూస్ ప్రత్యేక కథనం.
స్వాతంత్ర్యం తెచ్చిన పార్టీగా సుదీర్ఘకాలం అధికారం చెలాయించిన కాంగ్రెస్ పార్టీకి ఖమ్మం భద్రాద్రి జిల్లాలో గడ్డు పరిస్థితిని ఎదుర్కొంటోంది. ఉమ్మడి రాష్ట్రంలో ఖమ్మం జిల్లా కాంగ్రెస్ నాయకులు అధిష్టానం వద్ద చక్రం తిప్పారు. రాష్ట్ర రాజకీయాల్లో బలమైన ముద్ర వేశారు. సర్దార్ జమలాపురం కేశవరావు మొదలు మాజీ ముఖ్యమంత్రి జలగం వెంగళరావు, మాజీ మంత్రి శీలం సిద్ధారెడ్డి వరకు రాష్ట్ర కాంగ్రెస్ పార్టీకి దిశానిర్దేశం చేసి రాజకీయ ఘనపాటీలుగా పేరు తెచ్చుకున్నారు. రాష్ట్ర ముఖ్యమంత్రిని, ముగ్గురు కేంద్ర మంత్రులను, ఇద్దరు పిసిసి అధ్యక్షులను, జాతీయ కార్యదర్శిని అందించిన ఖమ్మం జిల్లా కాంగ్రెస్ పార్టీ నేడు వలస నాయకుల కోసం ఎదురు చూస్తోంది. జిల్లాలో కాంగ్రెస్ పార్టీకి అసలేమైంది, ఈ దుస్థితికి కారణం ఎవరు అన్న చర్చ రెండు జిల్లాల్లో విస్తృతంగా జరుగుతుంది. జిల్లాలో బలమైన వామపక్ష ఉద్యమాన్ని తట్టుకుని నిలబడిన పార్టీ అచేతనంగా మారిపోవడంపై కాంగ్రెస్ కార్యకర్తల్లో అంతర్మదనం మొదలైంది. ఉమ్మడి రాష్ట్రంలో వలస నాయకులను ఆదరించి అందలం ఎక్కించి ఖమ్మం చైతన్యానికి గుమ్మమైంది. లక్ష్మీకాంతమ్మ నుండి పివి రంగయ్య నాయుడు, నాదెళ్ల భాస్కర్ రావు, గారపాటి రేణుకా చౌదరి వరకు వలసవాదాలను ఎంపీలుగా గెలిపించి కేంద్ర మంత్రులను చేసింది. దశాబ్ద కాలంపై ఎంపీగా కేంద్ర మంత్రిగా ఉన్న రాజ్యసభ సభ్యురాలు రేణుకా చౌదరి ఇప్పుడు జిల్లాకు చుట్టపు చూపుగా వచ్చి వెళ్తున్నారు. గ్రామ పంచాయతీ, మండల జెడ్పీ కార్పొరేషన్ ఎన్నికల్లో ఎక్కడా జాడలేరు. గెలిపించిన కార్యకర్తల బాగోగులను గాలి కొదిలేశారు. ఖమ్మం కార్పొరేషన్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అధికార పార్టీతో హోరాహోరీ పోరాడింది. జాతీయ రాష్ట్ర నాయకులమని చెప్పుకునే జిల్లా నాయకులు అంటీ ముట్టనట్టుగా వ్యవహరించారని అపవాదు మోస్తున్నారు. రెండు జిల్లాల్లో బలమైన సంస్థాగత నిర్మాణం ఉన్న కాంగ్రెస్ నాయకుల దొరతనం పెత్తనంతో విసిగి వేసారి గులాబీ తీర్థం పుచ్చుకుంటున్నారు. రాత్రనక పగలనక కష్టపడి గెలిపిస్తే అందలం ఎక్కిన తరువాత కార్యకర్తలను పట్టించుకున్న దాఖలాలు లేవు. గత 10 సంవత్సరాలు అధికారంలో ఉన్నప్పుడు కింది స్థాయి నాయకులను నామినేటెడ్ పదవులకు దక్కకుండా మోకాళ్లడ్డిన అపరాధానికి నేడు మూల్యం చెల్లించుకుంటుంది. కాంగ్రెస్ గూటిలో అందరూ రాష్ట్ర నాయకులే కనిపిస్తారు. స్థానిక సంస్థల్లో పోటీ చేసే కింది స్థాయి నాయకుల విజయానికి మాత్రం గల్లీలో కనిపించిన నాదుడే లేడాయే. పంచాయతీ మండలాలు, జెడ్పీ కోఆపరేటివ్ ఎన్నికల సందర్భంగా గ్రామస్థాయి నాయకుల విజయం కోసం శ్రమించిన నాయకులు పిడికెడు మాత్రమే. రాష్ట్ర కాంగ్రెస్ చాంతాడు కార్యవర్గంలో రెండు జిల్లాల నాయకులే ఎక్కువ మంది ఉన్నారంటే అతిశయోక్తి కాదు. గాంధీ భవన్ పేరు చెప్పుకొని నాయకులకు వంగి వంగి వందనాలు పెట్టి పైరవులతో పదవులు కొట్టేసే నాయకులకు విలువ ఇచ్చి కాంగ్రెస్ కార్యకర్తల మనోభావాలను దెబ్బతీశారని మండిపడుతున్నారు.
అధికార పార్టీ ఆకర్షతూటా దెబ్బకు ఖమ్మం ఇల్లందు నియోజకవర్గాల్లో నాయకుడు లేని నావలా మారింది. వైరా, సత్తుపల్లి, అశ్వారావుపేట, భద్రాచలం నియోజకవర్గాల్లో నాయకులెవరో కార్యకర్తలు ఎవరో కూడా తెలియని సందిగ్ధావస్థలో కాంగ్రెస్ పార్టీ కునారిల్లుతోంది. మధిర నియోజకవర్గంలో టీపీసీసీ కార్యనిర్వాహక అధ్యక్షుడు మల్లు భట్టి విక్రమార్క తన పట్టుదల కృషితో కాంగ్రెస్ పార్టీకి దుర్భాగ్యమైన కోటలా తయారు చేశారు. ప్రతి ఎన్నికల్లో సత్తుపల్లి నాదే అనే మాజీ మంత్రి సంభాని చంద్రశేఖర్ ఎన్నికల నాడు మాత్రమే కనిపించి అజాపజా లేకుండా పోతున్నారనే విమర్శ బలంగా వినిపిస్తుంది. వైరా నియోజకవర్గంలో ఎన్నికల సమయంలో 60 మంది అభ్యర్థులు చీమల దండులా పోటీ పడతారు. మిగతా సమయంలో ఎవరు ఎక్కడ ఉంటారో ఆ పెరుమాళ్ల కెరుక. ఇల్లందు ఖమ్మంలో వలస నాయకుల కోసం ఎదురుచూపులే మిగులుతున్నాయి. స్థానికంగా ఇబ్బందులు ఎదురైతే ఏ నాయకుడు లేకపోవడంతో అధికార పార్టీ నాయకుల పంచన చేరిపోతున్నారు. రాష్ట్ర ప్రభుత్వం గత ఎన్నికల్లో ఓటమిని గుణపాఠంగా తీసుకొని సమర్థ నాయకత్వాన్ని తయారు చేయకపోతే దశాబ్దాల కాలం వైభవానికి తెరపడే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. బులెటిన్లో చిన్న విరామం.
మీ పేరులో ఒక్క అక్షరం మార్పుతోనే మీరు గొప్ప అదృష్టవంతులు కావచ్చు. జ్యోతిష్య సంఖ్యా వాస్తు శాస్త్రాలలో 39 సంవత్సరాల సుదీర్ఘ అనుభవం గల సంఖ్యా సాగరుడు, రాజర్షి, బ్రహ్మర్షి, దైవజ్ఞ డాక్టర్ శ్రీ కె అచ్చిరెడ్డి గారు మరియు భారతదేశపు మొట్టమొదటి సంఖ్యాశాస్త్ర గ్రంథ రచయిత్రి సంఖ్యా శిరోమణి డాక్టర్ లక్ష్మీ సాయి ప్రియ గారి ఆధ్వర్యంలో నడపబడుతున్న Vibration Astro Numerology and Research and Development Centre, Bhavanipuram, Vijayawada. పేరులో ఒక్క అక్షరం మార్పుతూనే విద్యలో విజయాలు, ఉద్యోగంలో ఉన్నత స్థితి, వ్యాపారంలో లాభాలు, భూ గృహ వాహన యోగాలు, చిన్న ప్రయత్నంలోనే విదేశీ ప్రయాణాలు, క్రీడారంగంలో విజయాలు, సినీ రంగంలో గుర్తింపు, షేర్ మార్కెట్లో ఊహించని లాభాలు, వ్యవసాయంలో లాభం, వివాహ ప్రయత్నాలు ఫలించుట, అన్యోన్య దాంపత్య జీవితం, శీఘ్ర సంతానం, రుణ రోగ శత్రుబాధలు దూరమవ్వటం, కోరికలు నెరవేరటం వంటి అద్భుత సంఘటనలన్నీ పొందవచ్చు. సంప్రదించండి Vibration Astro Numerology Research and Development Centre, Bhavanipuram, Vijayawada.
తిరిగి బులెటిన్లోకి స్వాగతం. ఉమ్మడి జిల్లాలో గత కాంగ్రెస్ ప్రభుత్వంలో చేపట్టిన చింతకాని ఫిల్టర్ బెడ్ను ప్రభుత్వం నిరుపయోగంగా ఉంచుతుందన్నారు. దీని ద్వారా మండలంలోని 15 గ్రామాల ప్రజలకు తాగునీరు అందుతుందన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వంలో చేపట్టిన ఈ ఫిల్టర్ బెడ్ను ఉపయోగించడంలో ఈ ప్రభుత్వం విఫలం చెందిందని భట్టి విక్రమార్క అన్నారు.
మీరు ఇప్పుడు చూస్తున్నటువంటి scheme Chintakani drinking water scheme, RWS శాఖకి సంబంధించిన స్కీమ్. గత ఉమ్మడి రాష్ట్రంలో మొదలుపెట్టి ఈ మండలం చింతకాని మండలంలో దాదాపు 15 గ్రామాలకి నిరంతరాయంగా మంచినీటి సరఫరా చేసినటువంటి స్కీమ్ ఇది. ఫిల్టర్ చేయడానికి పనికొచ్చే ఆలం లేదని, లేకపోతే క్లోరిన్ లేదని, లేకపోతే ఫిల్టర్ చేసుకోవటానికి ఇసుక బెడ్లు అంటే శాండ్ బెడ్స్ మార్చుకోవాలి 2 సంవత్సరాలకు ఒకసారి ఇసుకని, ఆ ఇసుక మార్చుకోవడానికి డబ్బులు లేవని చెప్పేసి ఒక 7-8 మాసాల నుంచి ఈ స్కీమ్ నడపకుండా పడుకోబెట్టింది. అంటే ఈ స్కీమ్కి అద్భుతమైనటువంటి వాటర్ సోర్స్ ఉంది ఇక్కడ. చింతకాని చెరువు అంటే మీరు చూశారు ఇప్పుడు ఇంత మండు యాసంలో కూడా అనేక గ్రామాల్లో ఉన్న చెరువులన్నీ ఎండిపోతే కూడా ఈ చెరువులో మాత్రం సమృద్ధిగా నీళ్లు ఉన్నాయి. అంటే ఈ చెరువుని ఈ స్కీమ్ స్టార్ట్ చేసేటప్పుడే సోర్స్గా ఒక 8 నుంచి 10 అడుగులు లోతు తవ్వి చెరువు మొత్తాన్ని డ్రింకింగ్ వాటర్ కోసం ఈ చెరువుకి ఎన్ఎస్పి వాటర్ లింక్ కూడా చేసి ఆనాటి ఉమ్మడి ప్రభుత్వం జీవో కూడా ఇష్యూ చేసింది. వీళ్ళు 50,000 కోట్లతో రాష్ట్ర వ్యాప్తంగా చేసే స్కీమ్ నడుపుతారంటే ఎందుకంటే ఇంకా దౌర్భాగ్యం లేదని స్పష్టంగా మీకు చూపించడం కోసమే ఉదాహరణతో సహా ఇది చూపిద్దామని ఇక్కడ తీసుకుని వచ్చారు. మీరే చూశారు, ఆ చెరువును చూశారు, ఫిల్టర్ పాయింట్స్ చూశారు, ఇక్కడ ఉన్న ఫిల్టర్ పాయింట్స్, అక్కడ వాటర్ ఎస్టాబ్లిష్మెంట్ కావాల్సిన అన్ని వ్యవస్థను చూశారు. ఈ ప్రభుత్వాన్ని ఒకటే ఛాలెంజ్ చేస్తూ ఉన్నాను, నిజంగా మిషన్ భగీరథ మీద లేకపోతే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలు మంచినీళ్ళు తాగాలని ఏమాత్రం చిత్తశుద్ధి ఉన్నా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రికి, అట్లాగే మిషన్ భగీరథని మొదలుపెట్టినటువంటి వారి కుమారుడు కేటీఆర్ గారికి ఛాలెంజ్ చేస్తూ ఉన్నాను. ఇటువంటి స్కీమ్స్ని దయచేసి ఈ రాష్ట్రంలో ఉన్న అన్ని మండలాల్లో ఉన్న స్కీమ్స్ని చంపబాకండి. మీరు వాటన్నిటిని చంపేసి artificial water, drinking water scarcity create చేసి మిషన్ భగీరథ వస్తే తప్ప దీనికి మోక్షం లేదని చెప్పి ఆ ఆర్టిఫిషియల్ స్కేర్సిటీలోంచి వేల కోట్ల రూపాయల మిషన్ భగీరథకు రిలీజ్ చేసి ఆ పైపుల ద్వారా నీళ్ల బదులు డబ్బులు డ్రా చేసి తినే కార్యక్రమానికి స్వస్తి పలకండి. ఆల్రెడీ అందుబాటులో ఉన్నటువంటి అన్ని స్కీమ్స్ని నడపండి. అలా అందుబాటులో ఉన్నటువంటి స్కీమ్స్ నడపకుండా ఈ రకంగా మూసేస్తే ఇది అతిపెద్ద నేరం కింద పరిగణించబడుతుంది. It's a biggest crime. నీళ్లు లేక, మంచినీళ్ళు లేక అల్లాడిపోతున్నటువంటి ప్రజానికానికి అందుబాటులో ఉన్న ఈ స్కీమ్స్ని మూసేయటం అనేది ఒక పెద్ద నేరంగా పరిగణించాలి. ఈ నేరం చేసేటువంటి ముఖ్యమంత్రికి లేకపోతే మంత్రికి, జిల్లా యంత్రాంగం అందరికీ ఒకటే హెచ్చరిస్తున్నాను, వెంటనే ఈ స్కీమ్ని ప్రారంభించండి. ఈ స్కీమ్తో పాటు రాష్ట్రంలో ఈ రకంగా మూసేసిన అన్ని స్కీమ్స్ని కూడా ప్రారంభించండి. లేకపోతే ఈ రకంగా మూసేసినటువంటి డ్రింకింగ్ వాటర్ స్కీమ్స్ కోసం పెద్ద ఎత్తున ఈ రాష్ట్రంలో ఉద్యమం చేయాల్సినటువంటి పరిస్థితి ఉత్పన్నం అవుతుందని కూడా ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని హెచ్చరిస్తూ ఉన్నాను.
వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరొకసారి. గుండెపోటుతో సీనియర్ జర్నలిస్టు కొండలరావు మృతి, సంతాపం తెలిపిన జర్నలిస్టు సంఘాలు.
రైతు అభివృద్ధిపై ప్రభుత్వం చిన్నచూపు చూస్తుందన్న ఎంపీ రేణుక. వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరొకసారి. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి ప్రసారమయ్యే సీ న్యూస్ వార్తల్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.
Preview, preview.